ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమతే శఠగోపాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ పద్మావతి సమేత శ్రీనివాస పరబ్రహ్మణే నమః. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు మనం నమ్మాళ్వారి తిరువాయ్మొళి ఉపోద్ఘాతం గురించి అనుసంధానం చేసుకుందాం. శ్రీ వెంకటాద్రినిలయ కమలాకామక పుమాన్ అభంగురైభూతిర్ణ తురంగాయతు మంగళం. యస్య సారస్వతం ప్రాతో ప్రోతో స్రోతో వకుళమోదవాసితుం శృతీనాం విశ్రమాయాలం శటారం తోపాస్మహే. తొండరకమత్తు భక్తామృతం అని ప్రసిద్ధి చెందిన శ్రీమద్ శఠగోప దివ్యసూర్యుల వాగ్మయమగు తిరువాయ్మొళి శ్రీసూక్తి సుధా భగవత్ హేతుగా దివ్య కృపాకటాక్ష మగు శ్రీ జగదాభరణల దివ్య హృదయమను దుగ్ధార్ణవ నుండి భగవదానుభవ పరివార రూపంగా ఆవిర్భవించింది. ఈ దివ్య ప్రబంధం ద్రావిడ భాష అందే కాక సమస్త వాగ్మయ ప్రపంచమునందు నిస్సందేహంగా గొప్ప గ్రంథం, నిస్సాభ్యాతి మాకు గొప్ప గ్రంథం. ప్రపన్న జనకూటస్థులకు శ్రీ నమ్మాళ్వారు ప్రసాదించిన నాలాయిర దివ్య ప్రబంధములు నిత్యనిశిష్టములై అపౌరుషములై స్వతః ప్రమాణభూతములు ఋగ్యజుస్సామాధరములకు సంస్కృతములో వేదముల వలె సంస్కృత వేదములై సర్వోత్కృష్టములై విరాజులుచున్నాం. అందు 100 పాశ్రముల తిరువిరుత్తం ఋగ్వేద సమమనియు, 7 పాశ్రముల అలంకృతము తిరువాయశ్రీయు యజుర్వేదమనియు, 82 పాశ్రములు సంపన్నమగు పెరియ తిరువందాది అధర్వణ వేద సమమనియు, 1102 పాశ్రములతో విశిష్టమైన సకల ప్రబంధ మాధ్యమైన విరాజులు తిరువాయ్మొళి సామవేద సదృశమనియు బాహ్యాబాహ్యాంతర నిమిత్తములు పరామర్శించి సహృత ఉదయలకు ఆచార్యుల వర్యులు ఉపాదించున్నారు. స్వస్తి. శ్రీమతే రమజ మాతృ మునీంద్ర మహాత్మనే శ్రీరంగభాసనే భూయాత్ నిత్య శ్రీ మంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.